Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి ఒక 40 lakhs వరకు మనం కనుక వెల్త్ని క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనము సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి ప్రతి నెల ఏది జీతం రూపంలో కానీ లేదా వ్యాపారం చేస్తున్నట్టయితే కనుక అలాగా మనకి వ్యాపారంలో మనకి వచ్చే ఇదిలో కానీ మనకి ప్రతి నెల ఒక ఇన్కమ్ అనేది వస్తుంది. ఆ ఇన్కంలో మనకి 25% అనేది సేవింగ్స్ అనేది చేసుకోవాలి. అలాగా 25% సేవింగ్స్ ఎప్పుడు కుదురుతుంది? ఓన్ హౌస్ ఉంటే కనుక పాసిబుల్ అవుతుంది. అలా ఓన్ హౌస్ లేకపోతే కనుక కొద్దిగా ఒక 20% అంటే 15 to 20% అయినా సరే సేవింగ్స్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనకి ఒక సుమారు 50,000 రూపాయల జీతం వరకు వచ్చినప్పుడు అందులోని 25% అంటే ఒక 12,500 వరకు మనం సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఓన్ హౌస్ ఉంటే కొద్దిగా కొంచెం మనకి అద్దె కట్టే పని ఉండదు కాబట్టి మనకి మిగులుతుంది, అది సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. సో అలాగా రెంటెడ్ హౌస్లో ఉంటే కనుక కనీసం ఒక 10,000 రూపాయలైనా మనం సేవింగ్స్ చేయడానికి ప్లాన్ చేసుకోవాలి. మనం సేవింగ్స్ కూడా ఎప్పుడు కూడా ఒకే చోట సేవింగ్స్ అనేవి చేసుకోకూడదు. స్ప్లిట్ అండ్ సేవ్ మెథడ్లోని మనం సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ మనం మంత్లీ 12,500 రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవడం కష్టమైనా కొద్దిగా ట్రై చేసి సేవింగ్స్ కనుక చేసుకోగలిగితే కనుక మనం 40 lakhs వరకు వెల్త్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అందులో వచ్చేసి మనము 12,500లో మొదటి ఒక 1000 రూపాయలు, నెలకి 1000 రూపాయలు అంటే అది హెల్త్ ఇన్సూరెన్స్. కంపల్సరీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అంటే నెలకి 1000 రూపాయలు అంటే సంవత్సరానికి వచ్చేసి 12,000 రూపాయలు ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ కోసం అట్టు పెట్టేసుకుందాం. అది ఉన్నా లేకపోయినా ఇకపైనైనా తీసుకోవాల్సిందే కంపల్సరీ. తర్వాత ఇంకొక 2,000 రూపాయలు ఇది వచ్చేసి మనము లైఫ్ ఇన్సూరెన్స్కి అయితే కట్టుకోవాలి. ఈ లైఫ్ ఇన్సూరెన్స్ కట్టుకుంది ఏంటంటే కనుక మనం ఇక్కడ వెల్త్ని క్రియేట్ చేసుకున్నట్టు. ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టేది ఏంటంటే కనుక మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రమే అది మనకి కవర్ అవుతుంది, లేకపోతే అది అలా కట్టుకుంటూ వెళ్తూ ఉండాలి అంతే. అయితే ఇందులోని మనం లైఫ్ ఇన్సూరెన్స్ ఒక 2,000 రూపాయలు అంటే సంవత్సరానికి 24,000 వరకు కట్టే ఇన్సూరెన్స్ ఏవైతే ప్లాన్ ఉన్నాయో అవి ఒక 15 years time పెట్టుకొని తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక 5,000 రూపాయలు మ్యూచువల్ ఫండ్స్లో కనుక మనము ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే కనుక ఈ విధంగా కూడా మనము వెల్త్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం కనుక మ్యూచువల్ ఫండ్స్ మనకి ఐడియా లేదు అనుకుంటే కనుక ఈ మనం కట్టే నెలకి 5,000 రూపాయలు ఏదైతే ఉందో అది PPF అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, అది బ్యాంక్స్లో కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ అవైలబుల్లో ఉంటుంది, దాంట్లో పే చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక 3,000 రూపాయలు వచ్చేసి చిట్స్ కానీ ఆర్డీ రూపంలో కానీ సేవింగ్స్ చేసుకోవాలి.
ఇంకొక 1500 రూపాయలు. ఈ 1500 రూపాయలు వచ్చేసి మనము ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటంటే కనుక మనము ఏదైతే వాడని అకౌంటు, యూపీఐ ఆ ఏమీ లేని అకౌంట్లోని ఒక 1500 రూపాయలు నెలకి అలా అట్టు పెట్టేసుకోవాలి. ఏదైనా మనకి అవసరం వస్తే అప్పుడు ఉపయోగపడుతుంది, లేదంటే కనుక ఎమర్జెన్సీ ఫండ్ అది క్రియేట్ అవుతుంది. అలా చేసుకునే సేవింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి 15 ఇయర్స్ తర్వాత ఎంత అవుతాయో చూద్దాం. మనం మ్యూచువల్ ఫండ్స్లో ఏవైతే సేవింగ్స్ చేసుకున్నామో అవి వచ్చేసి మనకి 26 లక్షల రూపాయలు అయితే అవుతుంది. 26,50,000 రూపాయలు. అదే మనం పీపీఎఫ్లో కట్టినట్టయితే కనుక ఇంత అమౌంట్ అయితే అవ్వదు, దగ్గర దగ్గర ఒక 15 లక్షలు మాత్రమే అవుతుంది. అది మనం ఇన్సూరెన్స్ కట్టుకున్నాం కదా, లైఫ్ ఇన్సూరెన్స్, అందులో వచ్చేసి మనకి ఒక దగ్గర దగ్గర ఒక 10 లక్షల రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఆర్డీ కట్టాం. ఆర్డీ అనేది 5 సంవత్సరాలకు మాత్రమే ఉంటుంది కదా. చిట్స్ అవైలబుల్లో లేనప్పుడు మనం దాచుకునే 3,000 ఆర్డీలో కట్టుకున్నాం. అలా కట్టుకున్న ఆర్డీ ఒక ఆర్డీకి మనకి 2,16,000 రూపాయలు అయితే వస్తుంది. మనం 3 సార్లు కడతాం ఆర్డీ ఈ 15 సంవత్సరాలు. అవి వచ్చేసి మనకి దగ్గర దగ్గర 6 లక్షల నుంచి 7 లక్షల రూపాయల వరకు అవుతాయి. అంటే మొత్తం కలిపి మనకి మనం చేసుకునే సేవింగ్స్ ఎంత అవుతాయి అంటే కనుక ఈ 15 సంవత్సరాల్లో 42,98,000 రూపాయలు అవుతాయి. అంటే మనము ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఉందో ఆ ఏజ్కి మనకి సర్టెన్ అమౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నట్టు అవుతుంది. ఈ అమౌంట్లో మనం కొంత భాగం యాన్యుటీలో వేసుకోవచ్చు. దానివల్ల మనకి ఆ ఏజ్లో కూడా మనీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.